చెప్పారని, మరి రేప్ చేసి చంపామని చెప్పి చెప్పారని, పూర్తి చేశామని చెప్పి చెప్తున్నారని, మరి నీళ్ళల్లో వేశామని చెప్పి చెప్తున్నారని, మరి వస్తుందిలే అని ఈ విధంగా నెగ్లెక్ట్ గా మరి సమాధానాలు పోలీసు వారికి చెప్తూ ఉన్నారని చెప్పి మాకు అందవేసిన సమాచారం తెలిసేయడం జరిగింది. మరి ఈ విధంగా ఇంత నేరానికి పాల్పడినా కూడా, ఇంత అన్యాయం చేసినా కూడా మరి నిందితుల్లో ఎలాంటి చలనము పశ్చాత్తాపం లేకుండా ఈ విధంగా చేసినటువంటి వాళ్లకు వెంటనే ఉరిశిక్ష వేయాలి. లేదంటే సమాజంలో చీడ పురుగుల్లాగా వీళ్ళందరూ కూడా మనుగడ సాగించి మరింత మందికి చెడిపోయే విధంగా, సమాజాన్ని భ్రష్టు పట్టించే విధంగా చేస్తారు. కనుక ఈ నిందితుల్ని, ఈ వాసంతికి జరిగినటువంటి అన్యాయానికి పాల్పడినటువంటి ప్రతి ఒక్కరికి ఉరిశిక్ష వేయాలని వాల్మీకి సంఘం ఆంధ్రప్రదేశ్ కుటుంబ సభ్యులతో పాటు మానవీయ విలువలు కలిగినటువంటి మానవీయ వాదులందరూ కూడా ఈ రోజు ముక్త కంఠంతో ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా గళాన్ని విప్పి మరి వాసంతికి న్యాయం చేయాలని చెప్పి వారం రోజుల నుంచి, 5 రోజుల నుంచి అనేక ధర్నాలు, రాస్తారోకోలు, పాదయాత్రలు, నిరసనలు, క్యాండిల్స్ ర్యాలీలు, మరి అనేక కార్యక్రమాలు చేస్తున్నా కూడా ఈ రోజుకు కూడా గవర్నమెంట్ వారు ముందుకు రాకపోవడం, మరి ఈ రోజు మన హోమ్ మినిస్టర్ గా ఒక మహిళ ఈ రోజు ఉంది. మరి మహిళ ఈ రోజుకి ఈ విధంగా చిన్నారికి అన్యాయం జరిగితే 5 రోజులు అయినప్పటికీ మరి హోమ్ మినిస్టర్ గారు వాళ్ళ బాధిత కుటుంబాలను గాని, అక్కడ జరిగినటువంటి విషయాలు గాని తెలుసుకున్నట్లు గాని ఎలాంటి సమాచారం కూడా లేదు. మరి ఈ విధంగా చేస్తూ పోతే మరి ఆంధ్రప్రదేశ్ లో బాలికలకు, మహిళలకు ఏ విధంగా స్వాతంత్రం ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటున్నాము. మరి ఈ రోజు స్కూల్ విద్యాభ్యాసం నుంచినే ఈ విధంగా అనేక రకాలుగా జరుగుతున్నటువంటి కార్యక్రమాల గురించి మరి ప్రతి ఒక్కరికి ఈ రోజు స్కూల్ నుంచినే, విద్యాభ్యాసం నుంచినే ఏ విధంగా అయితే డ్రాయింగ్ పీరియడ్, మరి ఎన్సిసి పీరియడ్, మళ్ళీ స్పోర్ట్స్, ప్రతి ఒక్క పీరియడ్లన్నీ తీసుకుంటున్నారో అదే విధంగానే సొసైటీలో జరుగుతున్నటువంటి అన్యాయం గురించి ఏ విధంగా ఎదుర్కోవాలని చెప్పి ప్రతి బాలిక కూడా స్కూల్ విద్యాభ్యాసం నుంచినే, స్కూల్లోంచినే వారికి అవగాహన తీసుకొని రావాలని చెప్పి, అదే విధంగానే ఒక పాఠ్య పుస్తకాన్ని ప్రతి ఒక్కరు కూడా స్కూల్ విద్యాభ్యాసంలోంచినే ఉండాలని చెప్పి తెలియజేసుకుంటున్నాను. మరి అదే విధంగానే ప్రతి గ్రామంలో ఈ రోజు ఏ విధంగా అయితే గన నీటి సౌకర్యం కల్పిస్తున్నారో, పారిశుద్ధ్య సౌకర్యం కల్పిస్తున్నారో, విద్యుత్ సౌకర్యాన్ని కల్పిస్తున్నారో, మరి.